వైదిక ప్రార్థనం. ఓం తేజోసి తేజోమయి దేహి. ఓ పరమేశ్వర, నీవు అనంత విద్యాది గుణాలతో ప్రకాశ స్వరూపుడవు. కృపతో నా హృదయములో విజ్ఞాన రూప ప్రకాశాన్ని కలిగించు. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. ఓ జగదీశ్వర, నీవు అనంత పరాక్రమవంతుడవు. నా శరీర బుద్ధులలో శౌర్యం, స్ఫూర్తి మొదలైన గుణరూప పరాక్రమం కలుగజేయి. ఓం బలమసి బలం మయి దేహి. ఓ అనంత బలవన్ మహేశ్వర, దయతో నా శరీరాత్మలలో పూర్ణ బలం కలిగించు. ఓం ఓజోస్యోజో మయి దేహి. ఓ సర్వశక్తిమన్, సమస్త సామర్థ్యాలకు నీవు నిలయం. కరుణించి నాలోనూ ఉచిత సామర్థ్యాన్ని కలిగించు. సత్య విద్యాబలాన్ని ఇమ్ము. ఓం మన్యురసి మన్యుం మయి దేహి. దుష్టులపై క్రోధం చూపే ఓ దేవా, దుష్ట కార్యాలను, దుష్టులను కోపించే స్వభావం నాకు కూడా కలిగించు. ఓం సహోసి సహోమయి దేహి. అందరినీ సహించే స్వభావం కల ఈశ్వర, భూమ్యాది లోకాలను ధరించువాడవు నీవు. నాస్తికుల దుష్ట వ్యవహారాలను సహిస్తావు. సుఖ దుఃఖాలు, హాని లాభాలు, శీతోష్ణాలు, క్షుత్పిపాసలు, యుద్ధాదులు నీవలే అన్నింటినీ సహించువానిగా చేయుము. సర్వ శుభగుణాలు ఇచ్చి దుర్గుణాలన్నింటినీ దూరము చేయి. ఋగ్వేదాది భాష్య భూమిక యాచనా ప్రార్థనా సమర్పణ విషయ మహర్షి దయానంద సరస్వతి ప్రోక్తం.